చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనం.
యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను.
యేసు నీతో మాట్లాడు చున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను.
నేనేనని ఇంతలో ఆయన
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుంటే చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలని ఆయనను ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఆయనను ఎవడును అడగలేదు.
ఆయనను
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊర్లో నుండి బయలుదేరి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచూ ఉండిరి.
మీరు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు సమరయ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ యాకోబు బావి ఉందట. బావి ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే దప్పిక కొనినట్లుగా అక్కడ కూకున్నాడు. మంచినీళ్ళు ఎవరైనా కానీ పోస్తే బాగుండు, దాహం వేస్తుంది అన్నట్లుగా ఆయన అక్కడ కూర్చుని ఉన్నాడు అనమాట. ఆయన శిష్యులను ఏం చేశాడంటే, మీరు ఆహారం ఏమైనా కొన్ని రొట్టెలు కొనుక్కురండి ఏ హోటల్కి వెళ్ళి అని పంపించారు. వాళ్ళు వెళ్ళి వచ్చే లోపల ఒక స్త్రీ అక్కడికి వచ్చిందనమాట. అక్కడికి వచ్చినప్పుడు ఆమె ఆయనతో మాట్లాడే విధానాన్ని చూస్తే, ఆయన ఆయనతో ఆయన అడిగిన దానికి, ఆమె చెప్పిన సమాధానానికి మరలా అక్కడ ఏ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఏం మాట్లాడుతుందామె అని చూస్తే కింద వచనములో నాలుగో అధ్యాయము ఏడవ వచనం, సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునికిమ్మని ఆమెను అడిగెను.
ఆయన
ఆయన శిష్యుల ఆహారము కొనుటకు ఊర్లోనికి వెళ్ళి ఉండిరి.
ఆ
ఆ సమరయ స్త్రీ, యూదయ యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమునికిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఎలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
అందుకు
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడు?
అది
అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. గమనించండి, ప్రశ్న ఏమిటి, జవాబు ఏమిటి? యేసు ప్రభువారు ఏమడిగాడు? ఆయన
దాహం ఇమ్మని అడిగారు.
ఆయన ఏం చెప్పాడు? ఎందుకనంటే, అమ్మా కానీ మంచినీళ్ళు పోయి అని అడిగాడు ఆయన. ఎలియాజరు ఒక బావి దగ్గర వివాహము సంబంధాన్ని కుదుర్చుకోవడానికి వెళ్ళి అక్కడ ఏమడుగుతున్నాడు అని అంటే, అమ్మా కొన్ని మంచినీళ్ళు పోస్తావా అని అడిగాడు రిబ్బ కానీ అడిగితే ఆమె ఏం చేసిందో తెలుసా? మంచినీళ్ళు పోస్తాను, ఎందుకు పోయిను అని చెప్పి ఆ గాడిలోనికి దిగి, అంటే నూతులోనికి ఆ, దిగి నీళ్లు తోడి వాళ్ళకి మంచినీళ్ళు పోయడమే కాదు, మరలా ఒంటెలకు కూడా నీళ్లు తోడి పోసాను. ఎలియాజరు ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? అయ్యా, నేను మంచినీళ్ళు అడిగితే ఆమె నా మన ఒంటెలకు కూడా మంచినీళ్ళు పోసే చిన్నదై ఉన్నదే, నా యజమానికి వానికి భార్య అవునుగాక అన్నాడు. ప్రార్థన చేసి ముగించిన వెంటనే కళ్ళు తెరిచేసరికి భుజం మీద ఒక చిన్న కడవ పెట్టుకుని టిక్కు టక్కు అని నడుస్తూ వస్తున్న ఒక చక్కని చిన్నది అతడు కళ్ళతో చూశాడు. చూసినప్పుడు ఆమె ఏం మాట్లాడుతుంది? అతడు అతడు ఏం మాట్లాడాడు? అమ్మా, కానీ మంచినీళ్ళు పోస్తావా అని అన్నాడు. మంచినీళ్ళు ఎందుకు పోయిన మంచినీళ్ళు పోస్తాను, మంచినీళ్ళకి ఏముంది అని గబగబా. చూడండి, ఎవరైనా మనం ఒక భిక్షవాడి కావచ్చు, వ్యాపారి కావచ్చు, మన ఇంటి సమీపానికి వచ్చి కానీ మంచినీళ్ళు కానీ ఇస్తారమ్మా అని అంటే మంచినీళ్ళకి ఏముందమ్మా, మంచినీళ్ళు ఎందుకేమో అని మంచినీళ్ళు ఇవ్వా, త్వర త్వరగా ఒక చెంబో లోటయో కడిగి వెంటనే మంచినీళ్ళు ఇస్తా. సరే, అలాగనే రెబెకా ఏం చేసిందంటే త్వరగా ఎందుకు ఇవ్వను అని చెప్పి ఇమీడియట్లీ ఆ బావిలోనికి కొంత కొన్ని అడుగులు దగ్గరికి వేసి ఆ నీళ్లు తోడి ఆ వాళ్ళకి మంచినీళ్ళు పోసి, మీ ఒంటెలకు కూడా మంచినీళ్ళు తాగుతాయా పోస్తాను అని చెప్పి ఒంటెలకు కూడా నీళ్లు పోసింది ఆమె. పనివాళ్ళకి అట్లాగే ఎలియాజరుతో వచ్చిన ఇంకా పనివారు ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఒంటెలకి కూడా మంచినీళ్ళు పోసింది. అతడు ఏవైతే ప్రార్థన చేశాడో అది అక్కడ జరిగిపోయింది. ఓహో, దేవుడు కార్యం ఒకవైపు జరగడం ప్రారంభించాడు అనుకుని, అమ్మా మాకు ఇక్కడ మరి ఈ రేతులు ఉండాలి, మాకు ఒంటెలకు మేత కావాలి, స్థలం కావాలి అని మాట్లాడినప్పుడు సరే ఆమె ఏం చేసిందంటే ఇంటికి వెళ్ళి తన తండ్రితోనూ తన సహోదరునితోనూ చెబితే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తీసుకురా అని చెప్పినప్పుడు ఇంటికి తీసుకువెళ్తే అక్కడ వాళ్ళకి భోజనం పెట్టారు. ఒంటెలకు మేత వేశారు, ఒంటెలకు చోటు ఉంది. పూర్వం ఒక గ్రామం నుండి మరొక గ్రామం నలుగురు మనుషులు వెళ్ళాలంటే ఎడ్ల బండి మీద వెళ్ళేవారు అండి. ఒక యాభై సంవత్సరాలు వెనక్కి, అంటే యాభై సంవత్సరాలు అంటే యాభై కాదు, ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళాలన్నా ఎడ్ల బళ్ళు, ఇంకా టెక్నికల్గా ఉండాలంటే గుర్రపు బళ్ళు. తారు రోడ్ల ప్రాంతంలో గుర్రబండ్లు ఉండేవి. పూర్వం తారు రోడ్లు ఉన్న ప్రాంతంలోనే గుర్రబండ్లు ఎక్కువగా వాడేవారు, ఎక్కువగా ఎడ్ల బండ్లు ఎక్కువగా వాడేవారు అనమాట.
మా పెళ్ళిళ్ళప్పుడు పడలేదండి.
మీ ఊర్లో ఎవడన్నా దున్నపోతులు బండి ఎవడన్నా తోలేరండి?
ఆ.
కొమ్మరోళ్ళు మామకోళ్ళు.
అంటే
ఇట్లు ఇట్లు చేసే కుమ్మరోళ్ళు.
కుమ్మరు. కుమ్మరులు ఎక్కువగా ఈ దున్నపోతులను ఉపయోగించేవారు ఇటుక తయారు చేయడానికి, వాళ్ళు మట్టి తోలుకు రావడానికి ఉపయోగించేవారు అనమాట.
అవును. తొక్కడానికి.
అయితే ఈ విధమైన బళ్ళతో ప్రయాణం ఉండేది. ఆ విధంగానే మరి పశ్చిమ దేశంలో జరుగుతున్న ఈ హారాన్ వైపు నుండి మరి కానాన్ వైపుకి ప్రయాణం జరుగుతుంది. ఆ సందర్భాన్ని చూసినట్లయితే ఇక్కడ బావి దగ్గర చుట్టారకం కుదిరింది. ఎవరు కుదిరింది? ఇస్సాకునకు ఎలియాజరు ద్వారా చుట్టారకం కుదిరింది.
అవును.
బావి దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళాక భోజనం పెడితే మేము భోజనం చేయమంటే మాకు చుట్టారకం కుదిరితేనే భోజనం చేస్తాం అని అన్నారు. ఆ అలవాటు ఇప్పుడు ఉందా లేదా?
ఉందండి. ఇప్పుడు ఉంది.
కొందరైతే ఏం చేస్తారు, నాలాంటి అయితే ఓ పక్కన టిఫిన్ పెడుతుంటే తినేస్తాం. వాళ్ళ చుట్టారకం వాళ్ళు మాట్లాడుకుంటారు, నాకేంటి అనుకుంటా. కానీ పూర్వం ఎవడో తినేవారు కాదు.
అయితే
ముందు అన్నీ కుదిరాక అప్పుడు అన్ని అయ్యాక తిందాంలేండి, ఇప్పుడు అర్జెంట్ ఏముంది అనుకునేవారు. లేకపోతే ఒకవేళ వాళ్ళకి కుదరలేదు అనుకోండి, లేచి వెళ్ళిపోయేవారు.
అవును.
ఏమనుకోకుండా తినలేదని ఏమనుకోకుండా అని వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అన్నీ మారిపోయాయి. కనుక ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని మనం చూసినట్లయితే సమరయ అనేటువంటి ప్రదేశానికి ఇశ్రాయేలుకు సమరయులకు మధ్య వివాదం ఉంది. యూదులకు సమరయులకు మధ్య, వాడు కూడా ఇశ్రాయేలే, వాడు వెలివేయబడిన వాడు అనమాట, వెలివేయబడిన వాడు. చూడండి, ఇప్పుడు కాలంలో కూడా చాలా సందర్భాల్లో మరి ఒకే కులంలో పేదవాళ్ళు ధనవంతులు ఉన్నారనుకోండి, ఒకే ఇంటి పెద్దోడు ఒకే గోత్రం వాడు. ఎక్కువ మంది ధనవంతులుగా ఉంటే మరి కొంత తక్కువ మంది కానీ పేదవాళ్ళుగా కానీ ఉంటే వాళ్ళు విభజించేస్తున్నారు. అంటే పేదవాళ్ళుగా ఉంటే వాళ్ళు విభజించేస్తున్నారు. వీళ్ళకి వాళ్ళకి ఏదైనా మైలు వస్తే కుదరదు, వాడు మంచోడు కాదు, వీడు అలాగా చేశాడు ఇలా చేశాడని ఏదో తగ్గు పెట్టుకుని వాళ్ళు విభజన చేస్తున్నారు. అలాగనే ఇశ్రాయేల్లో కూడా ఎవరైనా దే వాళ్ళ కట్టడలకు విరోధంగా ఉన్నట్లయితే, అన్ని జనులను వివాహం చేసుకున్నట్లయితే, చూడండి, వివాహాలు చేసుకునేటప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే చుట్టాలు వదిలేసేవారు. ఎందుకు అని అంటే వాళ్ళు తగిన చుట్టాలకు చేయకుండా ఎదురు దొరికితే వివాహం చేసుకుంటున్నారు, వాళ్ళకి మాకు సంబంధం లేదు ఈ మాట. అందుచేత ఆషూరు రాజు ఏం చేశాడనంటే ఇశ్రాయేలు దేశంలోనికి నాలుగు విధములైన తెగలను తీసుకొచ్చి ఇశ్రాయేలును నిర్మూలన చేయాలనేటువంటి ఉద్దేశం చేత వాళ్ళని తీసుకొచ్చి మిళితం చేశాడు అనమాట. మిళితం చేస్తే అప్పుడు ఆ కాలంలో ఉండేటువంటి ప్రజలు ఈ ఒక యూదులైన వాళ్ళు, ఇశ్రాయేలు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని వివాహం చేసుకుంటున్నాం ప్రారంభించారు.
వాళ్ళ ఆజ్ఞలను తిరస్కరించడం, అట్లాగే వాళ్ళ ఆచారాలు వీళ్ళు కొనసాగించడం ఎప్పుడైతే జరిగిందో వాళ్ళకి అన్న అలవాట్లను బట్టి ఏం చేశారంటే యూదులు వాళ్ళని ఏం చేశారంటే ఎలివేశారు. ఎలివేసి ఈ సమరయులను వేలివేయబడిన ప్రజలుగా ప్రకటించారనమాట. ఒక గుడ్డివాడు యేసు ప్రభువారికి ఎదురుపడ్డాడట. ఎదురుపడితే ఆయన శిష్యులు అడుగుతున్నారు ఆయన్ని, అయ్యా వీడు గుడ్డివాడుగా పుట్టాడు, వీడు పాపం చేశారా, వీడు కనవాళ్ళు పాపం చేశారా, అసలు ఎందుకు వీడు గుడ్డివాడుగా పుట్టాడు, ఎందుకు చేత వీడు గుడ్డివాడుగా పుట్టడానికి కారణం ఏంటి అని అంటే యేసు ప్రభువారు అన్నారు, దేవుని కార్యములు వీడి పట్ల బయలుపరచబడ్డానికే వీడు గుడ్డివాడుగా పుట్టాడు. గమనించండి, యేసు ప్రభు దేవుని కార్యాలు అనేకమైన ప్రజల ద్వారా వెలువడటానికి అనేకులు రోగులుగా పుట్టారట, చనిపోయారట, వాళ్ళు బ్రతికించాడు. రోగులుగా ఉన్నారట, వాళ్ళకు స్వస్థతలు ఇచ్చాడు. దెయ్యములు పట్టుకున్న వాళ్ళు ఉన్నారట, వారికి స్వస్థతలు ఇచ్చాడు. దేని కొరకంటే యేసు ప్రభు వారు భూమి మీద ఎప్పుడైతే ఆయన అద్భుతాలు చేయక మునిపే ఈ రోగముల సంఖ్య పెరిగింది, వాళ్ళందరినీ ఆయన బాగు చేశాడు. అలాగనే దేవుని కార్యము నీ పట్ల ఉన్నట్లయితే, ఏదో సమస్యను బట్టి నువ్వు దేవుని దగ్గరికి వచ్చావంటే దేవుని వలన నీ జీవితంలో మార్పు రాబోతుందని అర్థం. అందుచేత ఇక్కడ గుడ్డివాడు ఎందుకు పుట్టాడని అంటే వాడు దేవుని క్రియలు వాడి ద్వారా ప్రత్యక్షత పరచబడ్డానికి, లోకంలో వాడు చూపుగలవాడై మరలా జీవించడానికి ముందుగా వాడు గుడ్డివాడిగా పుట్టాడని ఆయన ప్రకటించాడు అనమాట. అప్పుడు వారిని అన్నాడు, కాంత ఆయన దగ్గర ఆ గుడ్డిలో గుడ్డివాడి దగ్గరికి వెళ్ళి నేల మీద ఉమ్ము పోసి ఆ ఒక తడిని మన్నుని అట్లాగే చేతితో నలుపుతూ వాడి కళ్ళ మీద పూసాడట. గుడ్డివాడు, పుట్టు గుడ్డివాడు, కళ్ళు లేవు, కొంచెం కూడా కనిపించట్లేదు. కళ్ళ మీద ఎప్పుడైతే పూసాడో పూసి వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి కడుక్కో అన్నాడట. దేవుడు ఆదాముని ఎలా తయారు చేశాడో అలాగనే వాడు కళ్ళు పెట్టాడు. కళ్ళు పెట్టి నువ్వు వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి కడుక్కో అన్నాడు దేవుడు. ఎప్పుడైతే వాడు వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి సిలోయమని కోనేటిలోకి వెళ్ళి కడుక్కున్నాడో కళ్ళు వచ్చేసాయి అనమాట. వాడికి కళ్ళు లేనంతసేపు సమస్య లేదు, కళ్ళు వచ్చాక సమస్యలు వచ్చాయి. నువ్వు దేవునిని నమ్ముకోనంతసేపు లోకానికి సమస్య లేదు. నువ్వు దేవుని ఎప్పుడైతే యేసు ప్రభువాన్ని నమ్ముకుంటావో అప్పుడే నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ మీద వైరాగ్యం అవుతారు. ఎందుకు అవుతారని అంటే ఇది పర సంబంధమైన జీవ సంబంధమైనది కనుక దీనికి లోకమంతా భిన్నమే. ఇందులో ప్రేమే తప్ప త్యాగమే తప్ప ఇందులో ఏముంది? బైబిల్ ఏదైనా చెడుని బోధిస్తుందా? ఇతరుల మీద దాడి చేయండి అంటుందా? ఇతరుల్ని హత్య చేయమంటుందా? లేనే లేదే.
మీరు చూడండి, మణిపూర్ అనేటువంటి రాష్ట్రంలో భయంకరమైన హింస జరిగింది. ఎవరు చేశారు? మన భారతీయులే. హిందూ మతం నుండి ఆ హింస జరిగింది. మన భయంకరమైన మరి ఈ యొక్క ఉగ్రదాడి, బాంబులు పెట్టబోయారు. ఎవరు చేశారు? మన భారతీయులే. ఎందుకనంటే అది ఖురాన్ మతం నుండి, ఇది హిందూ మతం నుండి. మరి మలేషియా, ఇండోనేషియా అనేటువంటి దేశంలో బౌద్ధం అనేటువంటిది భయంకరమైన దాడి ముస్లింల మీద చేసింది. దేని కొరకు అని అంటే మత సంబంధమైనది. వాడు ఏం చేస్తున్నాడంటే హింసను ప్రోత్సహిస్తుంది. కనుక క్రైస్తవ్యం హింసను ప్రోత్సహిస్తుంది, ప్రేమించమంటుంది అనమాట. ఎవరినైనా చేర్చుకోండి, ఇది ఒక గొప్ప సముద్రం వంటిది. కనుక యేసు ప్రభు వారితో ఒక సమరయ స్త్రీ పాపాత్మురాలైన స్త్రీగా భావిస్తున్నారు. ఆమె యేసు ప్రభు వారితో ఏమని అడుగుతుంది అని అంటే, యూదుడు అయిన నీవు సమరయులతో ఎందుకు సాంగత్యం చేస్తున్నావు? ఆయన వెళ్ళకూడని మార్గంలో వెళ్తున్నాడు, తినకూడని వారితో తింటున్నాడు, మాట్లాడకూడని వారితో మాట్లాడుతున్నాడు. దేని కొరకనంటే స్నేహ సంబంధమైన దేవుని సువార్త సంబంధమైన బంధు బంధుత్వం అన్నమాట. ఇది ఎవరు బంధుత్వం? ఎందుకంటే మనం అంతా తగ్గించుకుని మరొకరి ఇంటికి వెళ్ళి ప్రార్థనలో పాల్గొనడానికి కారణం ఏంటి అని అంటే ఇది దేవుని రాజ్య సంబంధమైనది. ఇది వరకు రక్త సంబంధమైనది, ఎప్పుడు ఇది రక్త సంబంధమైనది కాదు, దేవుని సంబంధమైన రాజ్య ప్రణాళిక. అందుచేతనే నువ్వు తగ్గించుకోవాలి. నీ ఇంటికి వాళ్ళు ప్రార్థనకి రాకపోవచ్చు, నీ ఇంటికి కట్టడి కట్టొచ్చు, నీ ఇంటి మీద కక్ష కట్టొచ్చు, కానీ నువ్వు తగ్గించుకుని ప్రార్థనకి వెళ్ళాలి. వెళితే ఏమవుతుందంటే నువ్వు రాజ్య ప్రణాళికలో ఒక సాక్షుడుగా నువ్వు ఉండాలి. ఎందుకంటే ఇది మాట్లాడకూడని వారితో మాట్లాడిస్తుంది. ఎందుకంటే నువ్వు ఎరగని ప్రజలను నువ్వు పిలిచెదావు అని అన్నాడు. నువ్వు ఎరగని ప్రజలను పిలుస్తావు యేసును బట్టి. నీకు తెలియని ప్రజలతో నీకు స్నేహం ఏర్పడుతుంది. ఎవరిని బట్టి? యేసుని బట్టి. ఇది ఎందుకనంటే ఇది ఒక దేవుని రాజ్య ప్రణాళిక. యేసు ప్రభువారు ఏం చెప్పాడు అని అంటే, అప్పుడు ఆమె ఆమెతో ఏమంటాడు అంటే, నువ్వు దేవుని వరమును నీకు ఇవ్వబోతున్నావా అని. కింద వచనంలో నాలుగో అధ్యాయములోకి వచ్చిన చదువుకుందాం. పదో వచనం.
అందుకు యేసు దేవుని
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడు?
నీవు ఎరిగి
అంటే దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడు?
ఆ ఏమంటున్నాడు ఆయన? ఆ నిన్ను అడుగుతున్నవాడు ఎవడో అది ఎరిగింటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆయనతో చెప్పెను. గమనించండి, యేసు ప్రభువారిని నీవు ఏమడుగుతావు? ఆయన ఆయన నువ్వు అడిగితే నీకేమిస్తాడో తెలుసా? ఆయన నిన్ను మంచినీళ్ళు అడిగాడు, నువ్వు అడిగితే ఆయన నీకేమిస్తాడో తెలుసా? జీవజలం ఇస్తాడనమాట. అయ్యా, ఆ జీవజలం ఎక్కడ దొరుకుతుంది, ఆ బావి ఎక్కడుంది అని ఆలోచనలోకి వెళ్ళిపోయింది ఆమె. ఏమంటుంది కింద వచనంలో?
స్త్రీ
అప్పుడు ఆమె అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలం ఎలాగ నీకు దొరుకును? తాను తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడు అని ఆయనను అడిగాను.
మా తండ్రి అయిన నీవు గొప్పవాడవా? ఆయనను అడిగెను.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొను, నేను ఇచ్చిన నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పిక కొనడు.
అందుకు యేసు, ప్రతివాడు
ఎందుకనంటే దేవుడిచ్చే నీళ్లు వేరు, ఆ అభిషేకం వేరు, ఆత్మాభిషేకం. దేవుడిచ్చే నీళ్ళు ఎవరు అని అంటే మనకి దప్పిక ఆకలి తీర్చగలిగే దేవుని ఆత్మాభిషేకం అన్నమాట. ఇది ఇచ్చేవాడు ఎవడో నీకు తెలుస్తుంటే నువ్వు ఆయన అడుగుతావు.
నేను నీ వానికి ఇచ్చి
గమనించండి, అది నీలోనే ఊరెడి నీటి బుగ్గగా ఉంటుంది. ఆమంటుంది, నాకు ఇంటి మా పెరట్లో కానీ, ఇంటి ముందు లేకపోతే ఈశాన్య మూల కానీ ఒక బావి ఓకే ఒకటి ఇవ్వండి, దూరం తెచ్చి ఇక్కడ తోడుకోలేకపోతున్నాం, ఇక్కడ లోతైన బావిది, కానీ అక్కడ ఇవ్వండి అని అంటే అక్కడ కాదు నీకు ఇచ్చేది, నీలోనే ఊరెడి నీటి బుగ్గ అని అన్నాడు ఆయన. గమనించాలి. ఎందుకనంటే దేవుని సంధి తెలియకపోతే, దేవుని స్నేహం తెలియకపోతే, దేవునితో ప్రార్థన సహవాసం తెలియకపోతే మనకి దప్పిక తీర్చబడదు, ఆకలి తీర్చబడదు, ఆ తృప్తి మనం ఎరగం. కనుక నువ్వు ఎవరిని అలవాటు పడాలి అని అంటే దేవుని ఆత్మను అనుభవించడం అలవాటు పడాలి. అందుచేత ఇక్కడ ఏడో అధ్యాయం యోహాను సువార్తలో ఒక వచనాన్ని చదువుకుందాం. ఏడో అధ్యాయము యోహాను సువార్త ముప్పది ఏడవ వచనములో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిక కొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. గమనించండి, ఆత్మ లేని వారు, నూనె లేని వారుగా. చూడండి, ద్వీపములో నూనె లేని ద్వీపాలు ఎలాగుంటాయి? అలాగనే తైలము లేని బుడ్డీలు ఎలా ఉంటాయి? అలా ఉంది లోకం. కనుక అలా కాదు, మనం ఎవరిని కలిగి ఉండాలంటే దేవుణ్ణి కలిగి ఉండాలి. తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టిన, అన్నదమ్ములు నిన్ను విడిచిపెట్టినా నిన్ను విడవని దేవుడు ఎవరు అని అంటే పరిశుద్ధ ఆత్మ దేవుడు. కనుక ఆత్మను కలిగి ఉండాలి, ఆత్మతో నింపబడాలి, ఆత్మ వరమును కలిగి ఉండాలన్నమాట. ఈ సంబంధం లోకానికి తెలియదు. లోకం ఎరగదు నీలో ఏముందో, లోకం ఎరగదు. ఎవరు తెలుసుకుంటారంటే దయ్యాలు తెలుసుకుంటాయి. ఎందుకనంటే ఓ దినాన్ని యోబు దగ్గరికి సాతాను వచ్చి అంటున్నాడు అంటే దేవుని దగ్గర యోబునికి వచ్చి దేవుని పరలోకంలోకి వచ్చి దేవుని దగ్గర మాట్లాడుతున్నాడు సాతాను. నా యోబు యథార్థమ యథార్థమైన వాడు, మంచి భక్తుడు, నా భక్తుడు అని దేవుడు మాట్లాడుతుంటే సాతాను అంటుందంట, అతని ఇంటి చుట్టూ కంచి ఉంది కదా, నీ కంచి ఉంది కదా, అందుచేత అతడు గొప్పవాడయ్యాడు. కంచి తీసేయి, నేను అతని జీవితంలోకి వెళ్తాను, అతన్ని పాడు చేస్తాను, అతన్ని ఒక పిచ్చివాడిగా మారుస్తాను, అప్పుడు నీ గురించి సాక్ష్యం చెప్పాలి. గమనించండి, దేవుడు మన దేవుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా పేదవాడిని చేయడు. అపవాది అనేక రకాలుగా మరి అనేకమైన వ్యక్తుల ద్వారా మనల్ని పేదవాడిని చేస్తాడనమాట. మనకి నష్టం కలిగిస్తుంది. కనుక ఆ నష్టం కలిగించేదంతా సాతానుడు, దేవుడు కాదు. ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం నూట ఇరవై బస్తాలైంది నా పొలం, ఇప్పుడు తొంభై బస్తాలు అయింది, దేవుడు ఇయ్యే ఇచ్చాడేంటి అని అనుకోవటానికి ఆ చేనికి పట్టిన వ్యాధులు బాధలు దేవుడి నుండి వచ్చినాయి కాదు. సమస్యలు దిగుబడి తగ్గిపోవడానికి దేవుడి నుండి వచ్చింది కాదు. సాతాన్ని లోకమంతా కూడా మానవుని యొక్క కష్టార్జితం మీద నష్టం కలిగిస్తూ ఉంటాడు అనమాట. కానీ దేవుని భద్రత ఉంటే, దేవుని రక్షణ ఉంటే, ఎవళ్ళు ఎంత మోసపరిచినా దేవుడు మనల్ని కాచి కాపాడి అభివృద్ధి చేయగలడు అనమాట. అప్పుడు ఆ కంచి ఎవరికి కనపడింది?
సాతాను
సాతానికి కనపడి దేవుని దగ్గర ఒప్పుకుంది అనమాట. మరి ఓ ఓ దినాన్ని యేసు ప్రభువారు ఒక ఉపమానం చెప్పాడు. ఒక అపవిత్రాత్మ అంట ఒక ఇల్లుని వదిలి వెళ్ళిపోయిందట. మరలా వెనక్కి వచ్చిందట. కొన్ని దినాలకి కొన్ని నెలలకి ఆ ఇంటికాడికి వచ్చి ఆ వస్తూ వస్తూ మరలా తనకంటే చెడ్డద చెడ్డమైన ఏడు దెయ్యాలు స్నేహం చేసుకుని ఆ ఇంటికి వచ్చిందట.
ఏడు దెయ్యాలు తీసుకొచ్చి
వదిలి వెళ్ళిపోయి ఇంటికి వచ్చిందనమాట. అప్పుడు ఆ ఇంట్లో చూస్తే ఇల్లు ఎలా ఉంది? ఖాళీగా ఉంది. ఖాళీగా ఉంటే తనతో ఉన్న ఏడు దెయ్యాలు తాను కూడా ఇంట్లో ప్రవేశిస్తే ఆ ఇంటి మొదటి పరిస్థితి కంటే కడపటి పరిస్థితి చాలా ఘోరంగా మారిందంట. ఏమిటి అని అంటే ఆ ఇల్లు ఎవరంటే నీవే. నీ హృదయంలో ఏముండాలి అని అంటే ఖాళీగా ఉండకూడదు. దేవుని ఆత్మతో నింపబడి ఎప్పుడు ప్రార్థన మంటలు ఉండాలన్నమాట. అప్పుడు ఆ సాతానికి ఏం కనపడుతుంది? ఆ తాను తట్టుకోలేనంత ప్రభావం అందులో ఉంది కనుక, నీ దేహంలో ఉంది కనుక నీ దేహంలోనికి దెయ్యము ప్రవేశించడానికి భయపడుతుంది అన్నమాట.
వీల్లేదు, చోటు
అందుచేత నీ దేహం ఖాళీగా ఉంచకూడదు, ప్రార్థనతో నింపాలి. ఇది రాత్రికాలం, ఏ దినమున ప్రభు వస్తాడో నీకు తెలీదు. కనుక నువ్వు సిద్ధంగా ఉండాలంటే దివారాత్రులు నువ్వు మండింపబడుతూ ప్రార్థన చేస్తూ ఉండాలన్నమాట. రాత్రి బావాళ్ళు ఇంత ప్రార్థన చేయాలని అనుకుంటా, కానీ ప్రార్థన కుటుంబాలు ఎలా ఉంటాయి? ఎప్పుడు కాలుతూ మండింపబడుతూ బలపడుతూ కుటుంబాన్ని రక్షించుకుంటూ మనతో ఉన్న వారిని రక్షించే వారిగా మనం ఎలా ఉండాలి? ఒక యోధులైన కుటుంబాలుగా మనము ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే మనం ఆశీర్వదింపబడతాం. దేవుడి కొద్ది మాటలు మన గుడిలో దేవుడు దీవించును గాక. ఆమె చిన్న ప్రార్థన. మహాగణుడును సర్వోన్నతుడైన మా దేవా, సర్వశక్తిమంతుడా, నీ స్తోత్ర. ఈ యొక్క ఉదయకాల సమయం నుండి మధ్యాహ్న కాల సమయం వరకు జరిగిపోబడుతున్న ఉపవాస ప్రార్థనను మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకమైన ప్రజలను రక్షణ మార్గంలో నడిపించండి. నీ సువార్త మార్గంలో నడిపించి అనేకులకు రక్షణ తేటపరచమని ప్రార్థిస్తున్నా. ప్రభా, ప్రతి ఒక్కరిని గురించి మేము ప్రార్థిస్తున్నా. మారు మనసు లేని అనేకమైన ప్రజలు ఇదిగో నరక మార్గంలో ఉన్నారని ఇదిగో లేఖన ప్రకారం తెలుసుకుంటున్నా. కనుక వారికి ఆ నర ఆ మంచి మారు మనసు వారికి దయచే మనసులను త్రిప్పండి. పాప పరిహార సంబంధమైన విమోచనాక్రయ సంబంధమైన సువార్తలు ఆత్మరక్షణ కొరకు వారికి తేటపరిచి వారందరినీ రక్షించండి. నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి దీవెనకరంగా మీరు మార్చమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొని పరమ తండ్రి. ఆమేన్.